హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనం స్క్వేర్ నెక్ని ఎలా కుట్టాలో చూద్దాం. ఇప్పుడు చూడండి, నేను ఒరిజినల్ క్లాత్ మీద పై వైపున లైనింగ్ క్లాత్ పెట్టి పిన్స్ పెట్టేశాను అనమాట. ఇప్పుడు మనం ఎలా కుట్టాలో చూడండి. పిన్స్ అలానే ఉంచండి, కదలకుండా ఉంటుంది క్లాత్. ఇప్పుడు చూడండి, ఇలా స్క్వేర్ నెక్కి మూల దగ్గరకు వచ్చినప్పుడు మనం హ్యాండిల్ని పైకి లేపి సూదిని అలానే ఉంచి క్లాత్ని తిప్పండి. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా ఎలా తిప్పుతున్నానో, ఇలా తిప్పితే మీకు కరెక్ట్గా వస్తుంది స్క్వేర్ నెక్. ఓకేనా అండి. ఇప్పుడు మనం మధ్యలో ఉన్నటువంటి ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేద్దాం. కట్ చేసి ఇప్పుడు మనం మూలన టక్స్ పెట్టుకుందాం. టక్స్ పెట్టుకొని పిన్స్ పెట్టుకున్నాం కదా, పిన్స్ అన్నీ తీసేసేయండి. తీసేసి లైనింగ్ క్లాత్ మీద ఒక కుట్టు రానివ్వండి. ఇలా కుట్టు రానిచ్చేసిన తర్వాత మనం లైనింగ్ క్లాత్ని లోపలికి తిప్పేసేసుకొని ఒరిజినల్ క్లాత్ మీద మనం ఒక కుట్టు రానిచ్చుకుందాం. పై వైపు నుంచి కుట్టు రానివ్వండి. చూసారా కరెక్ట్గా ఎలా వచ్చిందో, స్క్వేర్ నెక్ మూలలు కరెక్ట్గా వచ్చింది కదా. నేను చెప్పినట్టు హ్యాండిల్ని తిప్పండి, సూదిని అలానే ఉంచి. ఓకేనా అండి. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో దాని మీద కదలకుండా మొత్తం కుట్టురానిచ్చేసేయండి. మనం దీనికి గమ్ అంటించలేదండి, గమనించండి. మనం లేసేసుకోవాలి నెక్కి, అందుకని చెప్పేసి గమ్ అంటించకుండా ఇలా లైనింగ్ క్లాత్ని పై వైపు నుంచి వేసి మనం తిప్పేసుకున్నాం అన్నమాట. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటిని కట్ చేసేయండి. పై వైపున షోల్డర్ దగ్గర ఒక పావించు క్లాత్ అలానే ఉంచండి, కట్ చేయకండి. ఎక్స్ట్రా పావించు క్లాత్ అలానే ఉంచండి. అదెందుకో నేను మీకు తర్వాత చెప్తానండి. ఇలా కట్ చేసిన తర్వాత మనం నడుం బెల్ట్ వేసేసుకొని డాట్స్ వేసేసుకుందాం. ఓకేనా అండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్టార్ నెక్ అండి. స్టార్ నెక్ స్ట్రైట్ కటింగ్ అనమాట. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ని ఒరిజినల్ క్లాత్ మీద స్ట్రైట్గా ఇలా పెట్టేసేసి మనం పిన్స్ పెట్టేసుకుందాం.
ఇలా పిన్స్ పెడితే మనకి నెక్ కుట్టుకోవడానికి క్లాత్ కదలకుండా ఉంటుందన్నమాట. అందుకని పిన్స్ పెట్టేసుకోండి. ఓకేనా అండి? పిన్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు మనం క్లాత్ని మధ్యలో మనం కట్ చేసుకోలేదు కదా ఒరిజినల్ క్లాత్, దాన్ని ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని ఇప్పుడు స్టార్ నెక్కి కుట్టేసుకుందాం. ఇలా కుట్టుకొని మూల దగ్గర చెప్తున్నా చూడండి, కరెక్ట్గా మీరు హ్యాండిల్ లేపుకొని సూదినాల నుంచి తిప్పుకోండి, మీకు నెక్ కరెక్ట్గా వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి అండి. ఇప్పుడు మనం టక్ పెట్టుకొని లైనింగ్ క్లాత్ని తిప్పేసుకుందాము. ఒరిజినల్ క్లాత్ మీద స్టిచ్ రానివ్వండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మొత్తం మీద కుట్టు రానిచ్చేసేయండి, కదలకుండా ఉంటుంది. కుట్టు రానివ్వండి. అంటే నేను పై వైపు నుంచి రానిచ్చేస్తున్నాను అనమాట. ఇది కూడా కట్ చేసుకోండి. షోల్డర్ దగ్గర ఒక పావించ క్లాత్ ఫ్రంట్ పార్ట్కి కూడా అలానే ఉంచండి. ఓకేనా అండి? ఇప్పుడు మనం పై వైపున క్లాత్ కదలకుండా కుట్టేసుకొని డాట్స్ చూడండి కరెక్ట్గా ఎలా వేస్తున్నానో చూడండి, దాన్ని బట్టి వేసేసుకోండి మీరు. ఓకేనా అండి? ఇప్పుడు ఈ రెండు డాట్ల నుంచి మిడిల్లోంచి పట్టుకొని చంక వైపు నుంచి ఒక డాట్ వేయండి. ఇప్పుడు మీకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా అండి? ఇప్పుడు మనం ఇంకొక వైపున ఫ్రంట్ పార్ట్ నెక్ స్టిచ్ చేసుకుందాము. ఇది కూడా సేమ్ అలానే కుట్టండి. ఫ్రంట్ పార్ట్కి కూడా గమ్ అంటించొద్దండి, నెక్ తిప్పేసుకోవాలి కదా, అందుకని. మనం క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకుందాము. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకొని మనం డాట్స్ కూడా ఫస్ట్ దానికి ఎలా వేసేసుకున్నామో అలానే వేసేసుకోండి. మిడిల్లో పట్టుకొని రెండు డాట్స్కి మధ్యలో రానివ్వండి. ఓకేనా అండి? చూడండి షేప్ ఎలాగొచ్చిందో, ఇదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. ఇప్పుడు షేప్ బెల్ట్ వేసుకుందాము. షేప్ బెల్ట్కి ఒరిజినల్ క్లాత్ని పై వైపున లైనింగ్ క్లాత్ పెట్టేసి ఇలా స్టిచ్ రానివ్వండి. చూడండి, మీరు షేప్ బెల్టులు పెట్టుకునేటప్పుడు కరెక్ట్గా చూసి పెట్టుకోండి. రెండు ఒకే వైపులాన ఉండినట్లు పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. లేదంటే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు, వేసేటప్పుడు ఇబ్బంది పడతారనమాట. ఓకేనా అండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని తిప్పేసుకొని ఒరిజినల్ క్లాత్ మీద కుట్రాన్ని ఇచ్చేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోండి. ఏమన్నా కొంచెం ఎక్కువ ఉంటే లైట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని లైనింగ్ క్లాత్ ఉంది కదండి, లైనింగ్ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ మడవండి. మనకి ఇలా మడిచి కుట్టుకుంటే మనకి షేప్ బెల్ట్ ఖర్చు కనిపించదు అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని పై వైపు నుంచి ఇలా షేప్ బెల్ట్ పై వైపున కుట్రానిచ్చేసేయండి. మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఏమన్నా ఉందా తక్కువ ఏమన్నా ఉందా అనేది చూసుకోండి. ఇలా చూసుకోవటం వల్ల మీకు స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్క తక్క అనేది రాకుండా ఉంటుంది. ఏమన్నా కొంచెం లైట్గా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంటే ఒక కుట్టేసేసుకోండి. ఓకేనా అండి. ఇప్పుడు మనం ఏదైతే షేప్ బెల్ట్ మర్చిపెట్టుకున్నామో దాన్ని అలానే ఇలా కుట్టేసుకోండి. ఓకేనండి. చూసారా, మనకు అసలు ఏమీ ఖర్చు కనిపించదు, చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా కుట్టుకోవటం వల్ల మనకి కుట్టు కనిపించదు, ప్లస్ ఖర్చు కనిపించదు, కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే వాళ్ళకి పట్టుసారీ కదా, ఇబ్బంది ఏమి అనిపించదు, కుచ్చుకోవటం అలాంటిది ఏమి ఉండదు కదా, అందుకని. ఇప్పుడు రెండో వైపుని కూడా సేమ్ అలానే షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, డాట్ని షేప్ బెల్ట్లోకి రానివ్వకండి. ఓకేనండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి వేసేసుకుందాము. కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కోసం 1.5 ఇంచులు తీసుకోండి. ఉక్సులు పట్టి పొడవు ఎంత ఉంటే అంత క్లాత్ని కట్ చేసేసుకొని కింద ఒక హాఫ్ ఇంచు మడవండి. మనకు నెక్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు మడిచేయండి. ఇలా మడిచేసి పై వైపున కుట్టు రానివ్వండి. పై వైపు నుంచి వేసేసుకోండి ఉక్సులు పట్టికి. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేయండి. లోపలికి ఫోల్డ్ చేసి దాని మీద కుట్టు రానివ్వండి.
ఇప్పుడు మనం కాజా పట్టీ తీసుకుందాము. కాజా పట్టీ వచ్చేసి 2 ఇంచులు తీసుకోండి. 2 ఇంచులు తీసుకొని లోపల నుంచి కాజా పట్టీ జాయిన్ చేయండి. కింద హాఫ్ ఇంచ, పైన ఒక హాఫ్ ఇంచు మడవండి. జాయిన్ చేసి పైకి వచ్చేలాగున ఇలా ఫోల్డ్ చేయండి. మనం ఉక్సులు పట్టి లోపలికి ఫోల్డ్ చేసాము, కాజా పట్టీని పైకి ఫోల్డ్ చేయండి. ఓకే అండి. ఇలా ఫోల్డ్ చేసి కాజా పట్టీకి 2 కుట్లు రానివ్వండి, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్కి షోల్డర్ దగ్గర పావించి వదిలేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు చూడండి, పై వైపున ఇలా పెట్టేసుకొని రెండు పై వైపు నుండి లాగానే ఇట్లా పెట్టేసుకొని మనం ఈ పావించి ఎగస్ట్రా ఏదైతే క్లాత్ పెట్టుకున్నామో దాన్ని కుట్టేసుకోండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు తిప్పేసుకొని లైనింగ్ క్లాత్ మీద మనం హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ ఖర్చు రానివ్వండి, కుట్టు రానిచ్చేసేయండి. ఇలా కుట్టడం వల్ల ఏంటంటేనండి, మనకి పట్టు శారీ బ్లౌజులకి, అంటే ఓవర్లక్ లేని వాళ్ళకి చెప్తున్నాను నేను, ఓవర్లక్ ఉంటే అవసరం లేదు. ఓవర్లక్ లేని వాళ్ళు ఇలా వేసేసారంటే మనం ఓవర్లక్ చేసే పని ఉండదు, ప్లస్ కస్టమర్కి కూడా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇలా చూసి కుట్టేసుకోండి. మీరు ఎక్స్ట్రా పావించ్ క్లాత్ ఉంచుకుంటేనే ఇలా కుట్టుకోగలరు. అదే హాఫ్ ఇంచ్కి అయితే మీకు సెట్ అవ్వదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎట్లా మనం కట్ చేసుకునేటప్పుడు లైనింగ్ క్లాత్ కరెక్ట్గా తీసుకుంటాము, కాకపోతే ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి దాన్ని ఒక పావించి అలా ఉంచేసుకోండి. ఇలా యూజ్ అవుతుంది అనమాట. చూసారా, ఎక్కడ కూడా మనకి ఏమీ కనిపించలేదు క్లాత్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్క్వేర్ స్టార్ నెక్ అనమాట. బ్యాక్ పార్ట్ వచ్చేసి స్క్వేర్ నెక్ అనమాట. ఇలా వచ్చిందండి. ఇప్పుడు నేను ఇలా ఎందుకు కుట్టానంటే మనకి లేస్ వేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఇలా కుట్టుకున్నప్పుడు లేస్ వేసుకోవచ్చు. మీరు ఏ లేస్ వేయాలనుకున్నా ఇలా కుట్టుకొని వేసుకోండి. మనం మెడకి వేసే పట్టి వేసే అవసరం ఉండదండి. ఓకేనా. ఇది వచ్చేసి లేస్ అండి. ఇది వేసేసి వచ్చేసి కస్టమర్ ఏంటంటే వాళ్ళకి నచ్చి తెచ్చుకున్నారు. కాకపోతే ఏమైందంటే ఇది లేస్ 2 మీటర్లు లేదండి, నేను 2 మీటర్లు తెచ్చుకోండి అని చెప్పా. ఇది వచ్చేసి ఎంత ఉంటే అంత ఇచ్చాడంట. తీరా చూస్తే 1.5 మీటర్లే ఉంది. మనం ఫ్రంట్ పార్ట్కి వేయటం లేదనమాట. స్టార్ నెక్కి వేస్తే బాగుండేదే, కానీ సరిపోవట్లేదు కదా, అలాంటప్పుడు ఇలా వేసుకోండి. నేను వాళ్ళకి చెప్పాను ఇలా వస్తే బాగుంటుంది కానీ రావట్లేదు అంటే సరే అండి వచ్చినంత వాటికి వేయండి అన్నారనమాట. అందుకని చెప్పేసాను నేను ఓన్లీ బ్యాక్ పార్ట్ వాటికే వేస్తున్నాను, ఎక్కడ దాకా వస్తే అక్కడికి ఉంచేస్తానని చెప్పాను అనమాట. ఓకేనండి. ఇప్పుడు చూడండి మనకి స్క్వేర్ నెక్కి మోల్ వచ్చేసరికి సేమ్ మనం కుట్టేటప్పుడు ఎలా కుట్టామో అలాగే లేస్ని కూడా కరెక్ట్గా వచ్చేటట్టు మనం మూల దగ్గర దాన్ని కరెక్ట్గా పెట్టి కుట్టండి. ఇది వచ్చేసరికి లేస్ మనకి ఫ్లవర్ షేప్లో వచ్చిందండి, ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా కుట్టండి. మనం లేస్ వేసేటప్పుడు కూడా నెక్ ఏ షేప్లో అయితే ఉందో అదే షేప్లో రానివ్వాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. నేను ఆల్రెడీ హ్యాండ్స్కి వేసేసానండి లేసు. ఇది వచ్చేసి నెక్కి వచ్చేసరికి కొంచెం సరిపోలేదన్నమాట. అది కూడా ఫ్రంట్ సైడ్ ఒకవైపుకి వచ్చింది, అంటే లెఫ్ట్ సైడ్ రాలేదన్నమాట, రైట్ సైడ్ వరకు వస్తుంది. ఇంకా అందుకని ఇలా అడ్జస్ట్ చేయాల్సి వచ్చిందనమాట. ఎప్పుడైనా సరే నెక్కి హ్యాండ్స్కి కలిపి మీరు లేస్ వేయాలంటే కరెక్ట్గా 2 మీటర్లు తీసుకోండి. 2 మీటర్లు తీసుకుంటే కరెక్ట్గా మనకి సరిపోతుందన్నమాట. ఇది వచ్చేసి వాళ్ళు మీటర్న్నరే తీసుకున్నారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చిందండి, లేదంటే బ్లౌజ్ మొత్తం సరిపోయేది అనమాట. ఎదురు పార్ట్కి కూడా కొంచెం వచ్చేసిందండి, అంటే కాజా పట్టి దాకా వచ్చేసింది అనమాట. ఇలా వేసేసుకోండి లేసు. ఓకేనండి, మొత్తానికి ఇలా వచ్చిందనమాట. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకెక్కడా కూడా పట్టు జాకెట్కి ఖర్చు కనిపించట్లేదు, చాలా నీట్గా స్టిచ్ చేసుకున్నాము. కొంచెం టైం తీసుకుంది అయినా పర్లేదండి. ఇలా కుట్టుకోండి. లేస్తో స్క్వేర్ నెక్ అనమాట.
నేను మీకు మంచిగా కనిపిస్తుంది అన్నట్టు నేను ఫోల్డ్ చేస్తున్నానండి, కానీ ఇలా పెడితేనే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ ఎలా వచ్చిందనే చూసుకుందాము. స్టార్ నెక్ అనుకున్నాం కదా, ఒకవైపుకే వచ్చింది లేసు, రెండు వైపులా వస్తే మనకి స్టార్ నెక్ మంచిగా కనిపించేది అనమాట. ఇలా వచ్చింది. ఓకేనండి, మనకి బ్యాక్ పార్ట్ వచ్చేసి స్క్వేర్ నెక్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్టార్ నెక్.